అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఈ రకంగా దిష్టి పూజ చేశారు మన వాళ్ళు ఆదివారము. ఇంకా మన వాళ్ళు ఎందుకు అంటున్నానంటే నేను అక్కడ లేదు కాబట్టి మన వాళ్ళు చేశారని చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో ఆరోగ్యంగాను ఆర్థికంగాను కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే దానికని మన వాళ్ళు అన్నారు, అమ్మ దిష్టి తగిలింటుందేమో ఒకసారి దిష్టి తీసేద్దామని మన పెద్దవాళ్ళంటే వాళ్ళ మాటతో కాదనలేక ఈ రకంగా దిష్టి అయితే తీపిస్తున్నానండి. అంటే దిష్టి ఎప్పుడు తీయాలా అన్నట్లుగా తెలిసిన వాళ్ళు అడిగి కనుక్కున్నాను. వాళ్ళు చెప్పింది ఏమంటే ఆదివారం అమావాస్య టైంలో తీయండి, దిష్టి తీస్తే మంచిది ఆ రకంగా అన్నట్లు చెప్పారు. దానికని ఈ రకంగా ఇక్కడ నిమ్మకాయ దిష్టి, బుజ్జి గుమ్మడికాయ దిష్టి, అదేవిధంగా కోడి కూడా దిగదీసామన్నమాట. ఇవన్నీ చేశాము. ఒకసారి కొంతమంది పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కన్ను దిష్టి కొండైనా కరిగిపోతుంది అన్నట్లుగా. అది ఒకసారి నమ్మాలనిపిస్తుంది, మన అంటే పరిస్థితులు బట్టి నమ్మాలనిపిస్తుంది. ఆ రకంగా నమ్మాము కాబట్టి ఈరోజు అయితే మేము ఈ రకంగా దిష్టి పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇదిగోండి కోడి అయితే దిగదీసేసాము. కోడి దిగదీస్తున్నాడు కదా శ్రీరాములు, శ్రీరాములు వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అన్నట్లుగా. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.